IVF treatment తీసుకున్నారు కానీ ఫెయిల్ అయింది, మీలో తప్పేంటి అని అనిపించుంటుంది. సో IVF ఫెయిల్ ఎందుకు అవుతుంది, దానికి పరిష్కారం ఏంటి అనేది మనం వీడియోలో తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. I V F I C S I treatment అంటే టెస్ట్ ట్యూబ్ బేబీ ట్రీట్మెంట్లో గ్యారంటీ ఉండదు, సక్సెస్ రేట్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంటుంది. IVF లో ఎందుకు ఫెయిల్ అవుతుంది? ఒకటి, అమ్మాయి వెయిట్ ఏమైనా ఎక్కువ ఉంది, అలాంటి టైంలో కూడా ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. లేదా ఎంబ్రియో క్వాలిటీ తక్కువ ఉంది, ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. లేదా పిండం చూడడానికి మంచిగా ఉంది కానీ క్రోమోజోమల్ ప్రాబ్లం ఉంది, ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటుంది. మళ్ళీ గర్భసంచి పొర పల్సగా ఉంది, లేదా బ్లడ్ సప్లై తక్కువ ఉంది, గర్భసంచిలో వాపు ఉంది, అలాంటి టైంలో కూడా ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. గర్భసంచి లోపల ఏదైనా అడేషన్ ఉండొచ్చు, పాలిప్ ఉండొచ్చు, ఇలాంటి టైంలో కూడా IVF ఫెయిల్ అవుతాయి. మళ్ళీ తల్లి బాడీలో యూజువలీ ఇమ్యూనిటీ అనేది ఎక్కువ ఉంది అంటే తల్లి బాడీ ఎప్పుడు పిండంని ఫారిన్ బాడీ లాగా యాక్సెప్ట్ చేస్తుంది, సో రిజెక్ట్ చేస్తూ ఉంటుంది. అలాంటి టైంలో కూడా IVF ఫెయిల్ అవుతుంది. బ్లడ్ సప్లై సరిగా అవ్వట్లేదు, బ్లడ్ క్లాట్స్ అవుతుంది, యాప్లా పాజిటివ్ ఉండొచ్చు లేదా థ్రాంబోఫిలియా పాజిటివ్ ఉండొచ్చు, అలాంటి టైంలో కూడా ఫెయిల్ అవుతుంది, లేదా అబార్షన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఫెయిల్ అయింది, నెక్స్ట్ ఎలాగా? ఫెయిల్ అయింది అంటే అదే ఎండ్ కాదు, ఇది జస్ట్ బిగినింగ్. సో ఫెయిల్ అయింది అంటే నెక్స్ట్ సైకిల్ యూజువలీ మీరు డాక్టర్తో కూర్చొని మాట్లాడండి. యూజువలీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ ఏం చేస్తారో చూస్తారు, లాస్ట్ సైకిల్లో మెడిసిన్స్ ఏం వాడారు, మీరు మెడిసిన్స్ కరెక్ట్గా వాడారా లేదా, ఓకే సో ఏం ఇంజెక్షన్స్ తీసుకున్నారు, అదే ప్రోటోకాల్ యూస్ చేయాలా వద్దా, ఎగ్ క్వాలిటీ ఎలాగుంది, స్పర్మ్ ఎలాగుంది, ఎంబ్రియో క్వాలిటీ ఎలాగుంది, ఇది చూస్తాం. సో ప్రోటోకాల్ చేంజ్ చేయడానికి ట్రై చేస్తాము. ఏం ఇంజెక్షన్స్ తీసుకున్నారు అది కాకుండా వేరే ఇంజెక్షన్, వేరే ప్రోటోకాల్స్ ఉంటాయి, అది ఫాలో అవుతాం. లాస్ట్ టైం మీరు ఏమైనా డే త్రీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసుకున్నారు అంటే డే ఫైవ్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయడానికి ట్రై చేస్తాం. మళ్ళీ హిస్టరోస్కోపీ ఉంటుంది, గర్భసంచి లోపల ఏమైనా ప్రాబ్లం ఉందా లేదు, పొర తీసి టీబీ టెస్ట్కి పంపిస్తాం, ఏం ప్రాబ్లం లేదు, మళ్ళీ మీ వెయిట్ తగ్గించడానికి ట్రై చేపిస్తాం. ఇవన్నీ చేసి మళ్ళీ కొన్నిసారి ఈ యాప్లా లేదా థ్రాంబోఫిలియా ప్రాబ్లం ఉంది అంటే దానికి కరెక్ట్గా మెడిసిన్స్ స్టార్ట్ చేసి నెక్స్ట్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ప్లాన్ చేసుకుంటాం. జెనెటిక్ టెస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు వైఫ్ కైనా హస్బెండ్కి ఏమైనా జెనెటిక్ ప్రాబ్లం ఉంది, లేదా ఎంబ్రియో చూడడానికి మంచిగా ఉండే ప్రెగ్నెన్సీ రాలేదు, అలాంటి టైంలో second cycle I V F with P G T కూడా మీరు కన్సిడర్ చేయవచ్చు. సో ఒకసారి ఫెయిల్ అయింది అంటే అరే ఇంత ప్రెగ్నెన్సీనే రాదు అని కాదు. Most of the time second cycle థర్డ్ సైకిల్ వరకు మీ సక్సెస్ రేట్ అనేది సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ వరకు వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఉండదు, కానీ ప్రయత్నిస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.